మొన్న మీ ఊర్లో పాలు ఎంత రేటుకు కొంటారో కామెంట్ చేయమని చెప్పాను మిత్రమా. ఆ వీడియో అయితే చాలా వైరల్ అయింది మిత్రమా, చాలా కామెంట్లు వచ్చాయి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ ఊర్లో పాలు ఎంత కొంటారో కామెంట్ చేయండి మిత్రమా. చాలా మంది అయితే లీటర్ పాలు 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80, 90 హైయెస్ట్ పెట్టారు మిత్రమా. మా దగ్గర అయితే హైయెస్ట్ 80 రూపాయలు మిత్రమా, లోయెస్ట్ అంటే 50 రూపాయలు. 50 రూపాయల పాలైతే నీళ్లు కలుస్తాయి మిత్రమా. అదే 80 రూపాయలు అనుకోండి, తీసినట్టే పోస్తారు. నాకైతే ఉన్న గేదెల పాలు ఖాతాలకు సరిపోతాయి మిత్రమా. ఒకవేళ అప్పుడప్పుడు కొత్త గేదెలు తీసుకొని వస్తుంటాను కదా అమ్మడానికి, అప్పుడు అవి పాలు ఇస్తూ ఉంటాయి. అవి ఎక్కువైపోతాయి, ఖాతాలకు పోయడానికి కుదరదు కాబట్టి అవి కేంద్రానికి పంపిస్తూ ఉంటాను. ఊర్లో అయితే 60 రూపాయలకే చిక్కటి పాలు పోస్తాను మిత్రమా. ఎందుకంటే ఊర్లో అందరికీ దాదాపుగా గేదెలు ఉన్నాయి, వారికి పాలు ఉంటాయి కాబట్టి ఎవరో ఒకళ్ళు ఇద్దరు వస్తూ ఉంటారు, వాళ్ళకి 60 రూపాయలకే పోస్తుంటాను మిత్రమా. మా ఊరు నుంచి పాల్వంచ సిటీ 12 కిలోమీటర్లు. అక్కడికి నేను పాలు పంపిస్తూ ఉంటాను. సిటీలో పాలు పోస్తే మాత్రం 80 రూపాయలకి పోస్తాం మిత్రమా. 80 రూపాయలకైతే తీసినట్టు పోస్తాం మిత్రమా. నేను పంపించే వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇంతకు ముందు మరి పాలు పోసిన వాళ్ళు 80 రూపాయలకి పోసేవారు కానమ్మా, కొంచెం కల్తీ పోసేవాళ్ళు, మీరైతే చిక్కగా పంపిస్తున్నారనేసి వారు చెప్తూ ఉంటారు. నేను అమ్మడానికి అప్పుడప్పుడు గేదెలు తెస్తూ ఉంటాను కదా, మరి అవి పాలు ఇచ్చేవి అనుకోండి, అవి ఎక్కువైపోతాయి కదా, అవి కేంద్రానికి వెళ్ళిపోతుంటాయి మిత్రమా. కేంద్రానికి పాలు పంపించినప్పుడు వాళ్ళు లీటర్కి 50 రూపాయలు వేస్తుంటారు మిత్రమా. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి చాలా ఊర్ల నుంచి పాలు వస్తాయి కాబట్టి తక్కువ వేస్తుంటారు. మీరైతే పాలు ఎంత కొంటున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి మిత్రమా. ఆ పాలు చిక్కగా ఉంటాయో పల్చగా ఉంటాయో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.